జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ వద్ద గత ఇరవై నాలుగు రోజులుగా సాక్షర భారత్ కోఆర్డినేటర్లు తమ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ రిలే నిరాహార దీక్షలో భాగంగా ఇరవై ఐదవ రోజు పల్లి బఠానీలు అమ్ముతూ వినూత్నంగా నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా చాలీ చాలని జీతాలతో ఉద్యోగాలు చేస్తున్నామని, సమాన పనికి సమాన వేతనం కల్పించాలని, కోఆర్డినేటర్ల సమస్యలను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
జై సాక్షర భారత్, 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 జై సాక్షర భారత్. ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, సమాన పనికి, సమాన పనికి, జై సాక్షర భారత్. ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, సమాన పనికి, సమాన పనికి, సమాన పని. V one, V one, V one, V one, V one, V one. జై సాక్షర భారత్, జై సాక్షర భారత్, జై సాక్షర భారత్, జై
పల్లె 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 జై సాక్షర భారత్, జై సాక్షర భారత్, జై సాక్షర భారత్. పల్లె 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 జై సాక్షర భారత్, జై సాక్షర భారత్. పల్లె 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 జై సాక్షర భారత్. సమాన పనికి, సమాన పనికి, సమాన పనికి, సమాన పనికి, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత. జై సాక్షర భారత్, జై. భద్రత.
జై సాక్షర భారత్, జై సాక్షర భారత్, జై సాక్షర భారత్, జై సాక్షర భారత్. రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు ఇరవై ఐదు రోజు నిరాహార దీక్ష నిర్వహిస్తున్నాము. దానిలో భాగంగానే మేము మా ఉద్యోగ భద్రత లేక, సమాన వేతన సమాన వేతనం లేక పల్లీలు అల్లు అమ్ముకునే పరిస్థితి వచ్చింది. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికైనా మేల్కొని మాకు సమాన వేతన సమా సమాన పనికి సమాన వేతనము, ఉద్యోగ భద్రత ఇవ్వాలని ప్రధాన డిమాండ్ చేస్తున్నాము. నా కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే దేశవ్యాప్తంగా లక్ష ఉద్యోగాలు పోగొట్టింది. ఈ దీనివల్ల సాక్షర భారత్ ఉద్యోగాలన్నీ ప్రతి ఒక్క ఉద్యోగి ప్రాణాలు కోల్పోతున్న ఏ పట్టించుకోని నాదుడు లేడు. కంపల్సరీ మాకు అక్షరాస్యత ఎంత ముఖ్యమో దేశంలో, రాష్ట్రంలో అలాంటి పెంపొందించే ఉద్యోగులనే విస్మరించడం చాలా బాధాకరమైన విషయం. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కంప కంపల్సరీ మాకు ఉద్యోగ భద్రత ఇస్తూ కనీస వేతనం ఇవ్వాలని ప్రధాన డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మరికొన్ని రోజుల్లో ఉద్యమం కానీ ఆమరణ నిరాహార దీక్ష కానీ మేము పూనుకుంటామని డిమాండ్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మాకు ఇంకా రెండు మూడు రోజులలో మాకు ఒక తీపి కబురు వస్తుందని మేము ఆశిస్తున్నాము. లేని పక్షంలో మాత్రం మేము రోడ్ల మీదకి వచ్చి మా ఉద్యమాన్ని ఏదో చూపించడానికి మేము రెడీ ఉన్నాం. కాబట్టి మరి మాకు ఉద్యోగ భద్రత, కనీస వేతనం ఇవ్వాలని ప్రధాన డిమాండ్ చేస్తున్నాం.
పని చేస్తున్నాము. మాకు సరైన వేతనాలు, సరైన పని లేక మేము ఇరవై ఐదు రోజులుగా రిలే నిరాహార దీక్ష చేపట్టాము. ఇప్పటికైనా ఏ ప్రభుత్వము, ఏ రాజకీయ నాయకులు కూడా స్పందించడం లేదు. మాకు ఎటువంటి ఉద్యోగ భద్రత కల్పిస్తామని హామీలు ఇవ్వడం లేదు. మాకు సమాన పనికి సమాన వేతనం కల్పించి ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుకుంటున్నాం కోరుకుంటున్నాం ఈ ఉన్న ఇంటి ఇంటికి ఒక ఉద్యోగం కల్పిస్తామంటూనే ఉన్న ఉద్యోగాల్ని తీసేసే ప్రయత్నంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పన్నాగం పన్నుతున్నాయి. దీనికి సరైన సమాధానంగా మేము ముందు ముందు అమరణ నిరాహార దీక్ష కూడా చేపట్టబోతున్నాం.